మీ- మీరిద్దరూ బాధపడి నేను బాధపడను. I don't care also. ఇక్కడ కొంతమంది, అందరినీ నేను అన్నాం, ప్రాపర్టీ షో ఉంది, బ్రహ్మాండం చేస్తున్నారు. ఇవాళ ఎవరెవరు ఏ కంపెనీలు ప్రాపర్టీ షో డెవలప్మెంట్ చేస్తున్నారు, ఫ్లాట్లు వేస్తున్నారు, బిల్డింగ్స్ కడుతున్నారు, వాళ్ళందరూ కూడా welcome చేయాల్సిన అవసరం కాదంటలే. అయితే కొన్ని ప్రాంతాల్లో అనాథరైజ్డ్గా లేఅవుట్స్ జరుగుతున్నాయి. దాన్ని అరికట్టవలసిన బాధ్యత మీ రెవెన్యూ మినిస్టర్ కాదు, మీది కాదని చెప్పండి. మీకు తెలియకపోతే ఎక్కడెక్కడ ఉన్నా చెప్పి నేను చూపిస్తాను మీకు. జరుగుతున్నాయి, ఫ్యాక్ట్ అది, ఓపెన్గా చెప్తున్నాను నేను. చెరువులో ఫ్లాట్లు వేసి అమ్మేస్తారా? చెరువులో ఫ్లాట్ వేసే అధికారం మీకు ఎవరు ఇచ్చారండి? అనాథరైజ్డ్ లేఅవుట్స్, ఆ లేఅవుట్ ఎవరి పేరు ఉందో తెలియదు, ఆ భూములు ఎవరియో తెలియదు, గవర్నమెంట్ భూములో తెలియదు, ఎవరి భూములో తెలియదు. అక్కడ ఫ్లాట్లు వేసి అమ్మేస్తారా? అమాయకులు కొనేస్తున్నారండి, అమాయకులు కొనేస్తున్నారండి. కొనేసి తర్వాత పర్మిషన్ లేకపోతే చెప్పి బండి మా మా దగ్గరికి వస్తున్నారండి. మా దగ్గరికి వస్తే మేము ఏం చేస్తామండి? అటువంటి జరగకుండా చూడాలండి. చాలామంది ఇవాళ ఇల్లు కట్టుకోవాలనేది ఆశ ప్రతి కుటుంబానికి ఉంటుంది. ఒక మంచి ఇంట్లో ఉండాలని ఆశ ఉంటుంది. కొనుక్కుందామని విశాఖపట్నం వస్తున్నారు, తెలియక కొనేస్తున్నారు. కొనేసిన తర్వాత పర్మిషన్ లేదు, ఓడా పర్మిషన్ లేకుండా, రెవెన్యూ పర్మిషన్ లేకుండా ఎట్లాగండి ఇల్లు అపార్ట్మెంట్ కడతారు? It's not good. మీ వ్యాపారం చేసుకోవచ్చు, కొనుక్కున్న వాళ్ళు ఏమైపోతారు, సామాన్యులు ఏమైపోతారు అన్న ఆలోచన కూడా చేయవలసిన అవసరం ఉందండి. సపోజ్ నా నర్సీపట్నం పాయకరావుపేట వరకు ఓడా పరిధి పెంచారు. ఓడా పరిధి ఎంతవరకు? పాయకరావుపేట బార్డరు, నర్సీపట్నం బార్డరు. మా నర్సీపట్నంలోనే ఒక్కడు ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చి నూట యాభై ఎకరాలు లేఅవుట్ వేశారండి. చుట్టూ గోడల రేకులు కట్టేశారు, ఎవరు కనపడకుండా. నేను ఒకసారి రేకులు కట్టారని చూసి దిగి చూస్తే లేఅవుట్. ఓడా వాళ్ళకి ఫోన్ చేశాను, ఓడా వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు. వితౌట్ ఓడా పర్మిషన్ ఫ్లాట్ ఎలా అమ్ముతున్నారు? అక్కడ కొనుక్కున్న వాళ్ళు ఏమైపోతారు? ఇవన్నీ కూడా గవర్నమెంట్ బాధ్యత ఉంది. You have to control that. Stage మీద కూర్చొని మా ఉపన్యాసాలు ఇస్తే కుదరదు. దాంతోపాటు.